భారతీయ జనతా పార్టీ రాజమండ్రి రూరల్ నాయకత్వం గామన్ బ్రిడ్జ్ పరిశీలన చేసింది. పిల్లర్స్ కృంగిన స్థలం పరిశీలించి ఆందోళన చెందారు. మండల అధ్యక్షులు ఎన్వీబీఎన్ ఆచారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాస్, అసెంబ్లీ కన్వీనర్ ఆకుల శ్రీధర్, కో కన్వీనర్గా యానాపు యేసులు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా బ్రిడ్జి సమీపంలో నిర్వహిస్తున్న ఇసుక తరలింపులు, టెండింగ్ నిర్వహణ వలన బ్రిడ్జికి నష్టం వాటిల్లిందని దీనికి కారకులు అధికారులే అన్నారు. మైనింగ్, రెవెన్యూ, రవాణా విభాగాల్లో ఉన్న అవినీతే దీనికి కారణమని అన్నారు. ముడుపులు తీసుకుని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారు. ఇప్పటికీ ఇసుక ర్యాంపులను నిర్వహిస్తున్నారని వైసీపీ నాయకులు బరితెగించి వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మన్యం శ్రీనివాస్, బోవల్లి వెంకటరామారావు, వి కుబేర్రావు, బోడాసింగ్ రాజేష్, కడెల్లి రామారావు, జొన్నలగడ్డ శ్రీనివాస్, షేక్ వలీ, పాలడుగుల గాంధీ, సి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బ్రిడ్జ్ ఉందో గామన్ బ్రిడ్జ్ ఈ రోజుని పిల్లర్ కుంగిపోయింది అనేటువంటి అంశాన్ని తీసుకొని ఈరోజు మేము దీన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. చూస్తుంటే ఇప్పటికీ కూడా ఇంకా అక్కడ ఇసుక ర్యాంపులు నిర్వహిస్తున్నటువంటి తీరు. ఒక సంవత్సరం కిందట భారతీయ జనతా పార్టీ రాజమండ్రి రూరల్ నుంచి ఒక వినతి పత్రాన్ని ఈ యొక్క కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ఏదైతే పిల్లర్స్కి దగ్గరగా ఉండేటువంటి ఇసుక ర్యాంపులు మీరు కానీ నిరోధించినట్లయితే ఆ ఒత్తిడికి లోనయ్యి పిల్లర్స్ కుంగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మీరు దాని మీద చర్యలు తీసుకోవాలి. రాత్రి పగలు అనే తేడా లేకుండా, హద్దు అదుపు లేకుండా ఇష్టానుసారంగా ఇసుకను తరలించుతున్న కారణంగా దీనికి బ్రిడ్జిగా ప్రమాదం వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ సంవత్సరం కిందట ఈ కలెక్టర్కి తెలియజేస్తే కలెక్టర్ గారు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరించిన కారణంగా, అధికారులు పట్టించుకోని కారణంగా ఈ రోజుని ఈ యొక్క పిల్లర్ అయింది. రేపు అటువైపుకు సంబంధించిన కాతేరికి సంబంధించిన లేకపోతే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి పిల్లర్స్ కూడా డౌన్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ట్రెడ్జింగ్లు పెట్టి రాత్రులు పగలు ట్రెడ్జింగ్లు పెట్టి ఇసుకని తరలించినటువంటి తీరును మనం చూసాం. ఒక పక్కన ఎంపీ గారు, ఇంకో పక్కన ఎమ్మెల్యే గారు ఇటు పోటీ పడి ఇసుకని దోపిడీ చేసి తరలించిన కారణంగా ఈ రోజుని పిల్లర్స్ కుంగిపోయే పరిస్థితి వచ్చింది. ఒక పక్కన ఇంజనీరింగ్ లోపాలు, ఇంకో పక్కన ఏదైతే నేషనల్ హైవే మెయింటైన్ చేయాల్సినటువంటి అధికారులు ఉన్నారో వారి యొక్క నిర్లక్ష్యం, ఇంకో పక్కన ప్రధానమైనటువంటి కారణం ఈ యొక్క ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ ఉన్నారో వారి యొక్క అవినీతి. మాకు తెలుస్తుంది ఏంటంటే ఏదో ఒక ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఒక వ్యక్తి యొక్క గుత్తాధిపత్యంలోని ఈ యొక్క ఇసుకని ఇష్టానుసారంగా ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా, ఒక సమయం సందర్భం లేకుండా, ఒక ప్లేస్ అంటూ లేకుండా, ఒక క్వాంటిటీ అంటూ లేకుండా ఇసుకని ఇష్టానుసారంగా తరలించిన కారణంగా ఈ రోజున ఈ యొక్క స్తంభాలు కుదించిపోయినాయి అనేటువంటి అంశాన్ని మేము మాకు తెలుస్తుంది.